ఎవరో ఏందో ఏమో నన్ను మాట్లాడించే వాళ్ళే లేరు ఇక్కడ. ఆకలి అవుతుంది, భోజనం పెట్టే వాళ్ళే లేరు ఇక్కడ. ఎవడా నన్ను పంపివయ్యా.
అక్కడ చూస్తే దారి అంతా కనిపిస్తుంది, వెహికల్స్ వెళ్తున్నాయి. నేను చూస్తే ఇట్లా దారి తప్పి వచ్చానే. ఇక్కడ అడుగుదామన్నా ఎవరూ లేరే. మధ్యలో వచ్చి నేను చాలా తలకాయ నొప్పిలో పడినానే. అక్కడ ఎవరో ఉన్నట్టున్నారు, ఆయన ఒకసారి అడుగుదాము. Hello sir, hello sir, hello sir, ఏంటి సార్ ఇక్కడ ఒకటే కూర్చున్నారు? నేను దారి తప్పి వచ్చాను సార్, బస్ స్టాండ్కి ఎలా వెళ్ళాలో చెప్పండి సార్.
రెండుగా అట్లు పోను.
అయ్యో స్వామి, నేను అడిగింది బస్ స్టాప్కి అయ్యా.
నేను కూడా చెప్పింది అదే కదా.
దేవుడా, ఎలా రా నీతో? నేను అడిగింది బస్ స్టాప్కి రా.
ఏందో ఇన్బల్లే ఏడొద్దు. ఏందో ఇన్పిలే సరిగ్గా, ఇంకొకసారి చెప్పు.
నేను అడిగింది బస్ స్టాప్కి అయితే నువ్వు చెప్పేది ఏమిరా?
బఠానీలు తింటావా? ఇటు దొరికేలా ఈడ. ఏమి 5,000 ఇస్తావా? సినిమాకి వెళ్ళరమ్మంటావా? సర్లే వెళ్తానులే.
అయ్యో స్వామి, నేను 5,000 ఇవ్వడం ఏంట్రా? నీకు తిక్క బాగా ముదిరింది వేదవా.
No, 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 no.
ఎవర్రా నువ్వు? ఎక్కడి నుంచి వచ్చిండవురా? నన్ను కొట్టేకి వస్తావు నువ్వు? ఏమ్రా నీతో వచ్చిండేది? పోయి లేసిపోరా నువ్వు.
ఏ మెంటల్ కేస్, అడ్రస్ చెప్పరా. నేను మా ఊరికి వెళ్తాను రా, మా ఇంటికి వెళ్తాను రా బాబు.
ఏమి నా తలకాయ మీద ఎంటుకలు రాలిపోయినా? నాకు 10 సంవత్సరాల కిందే తెలిస్తే నువ్వేంటి చెప్తా ఉండవు? నాకు అవసరమే లేదు నాకు.
రే, నీతో మాట్లాడినందుకు నన్ను నేను దేంతో కొట్టుకున్నా పర్లేదురా.
శుభాకాంక్షలు తమ్ముడు, అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను.
నేను ఏం చెప్పాను, నువ్వేం చెప్తున్నావు అసలు?
No, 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 no.
ఇదే ఇదే ఏం ఇట్లా ఎగిరిపోయినా నువ్వు?
నీళ్ళ ఆ చెట్ల కింద చెలిమి ఉంటుంది, ఆ చెలిమిలో తాక్కుపోయి.
ఓ నీ ఎంకమ్మ, ఇటు ఎక్కడ చూసినా చెట్లు గుండెలు ఉంటే నువ్వేంట్రా నీళ్ళు తాగమంటావు? నేను ఒకటి అడిగితే వీడియో ఒకటి చెప్తాడు చెవిటి నాయాల. నీ పేరేమి?
పెయిన్లు లేవప్ప నా తలకాయలు.
నీ ఎంకమ్మ, నేను అడిగింది నీ చేతుల్లో అవి ఉన్నాయా, నీ వెంట్రుకలు ఉన్నాయా నేను అడిగింది కాదురా, నీ పేర్రా.
పేనాలు తింటాను తెచ్చి.
పేనాలు కాదురా, నీ పేరు, పేరు, నేమ్ నేమ్.
నాకల్లే ఏంది తేనె నాకు తాను తీసుకొని వస్తావా?
పరమ చెవిటి నాయాలా.
రా ఇట్లా దగ్గర రా. నువ్వు నెల తప్పిండావు కదా, అందుకే శుభాకాంక్షలు చెప్తాను తమ్ముడు.
ఆ నేను నెల కాదురా తప్పింది, దార్రా.
ఏందో సరిగ్గా చెప్పురా పిల్లగాడా. అదేలే, ఇంకో 7 నెలలు మంచి జరుగుతుందిలే, ఏం భయపడొద్దు నువ్వా, భయపడొద్దు నువ్వా.
నీతో ఏమిరా 7 నెలల్లో మంచి జరగడం ఏంటి? నాకు అసలు అర్థం కావడం లేదురా నువ్వు మాట్లాడుతున్న పదాలు. నేను 7 నెలల్లో మంచి జరగడం ఏంటి? నేను అన్ని రోజుల నుంచి తిరిగి తిరిగి నీ దగ్గరికి వస్తే నువ్వు 7 నెలల్లో మంచి జరుగుతుందంటే నేనేమనుకోవాలరా? నువ్వెందుకురా నన్ను ఇంత తల తింటున్నావు?
బాబా బాబా, నీ కొడుకో కూతురు పుడతాడని నువ్వే కదరా చెప్పినావు, అంతా మంచిగా జరుగుతుందిలేరా. బాగా కూరలండాలు పెడతాడు వెంకటేశ్వర స్వామి, మొక్కు బాగా కాపాడతాడులే, మొక్కు మొక్కు, అంతా మంచిగా జరుగుతుందిలే, మొక్కు మొక్కు.
నేను పోతానురా బాబు, నీవు నా వల్ల కాదురా, నేను పోతారా బాబు.
బాబు బాబు రా బాబు.
నీతో ఏంట్రా నాయనా? నేను దారి అడగడానికి వస్తే నువ్వు నన్నేంద్రా మందు తాగేటప్పుడు స్టఫ్కి కొంచెం నంచుకొని తింటుంటే నన్ను తింటున్నావు ఏంట్రా?
పాయా అయిపాయే.
ఏడగరా ఇక్కడ ఇలా పిలుచుకెళ్తున్నావు ఏంట్రా? నేను అడిగింది బస్ స్టాండ్కి అయితే ఏంకమ్మా, ఈ కొండలో గుట్టలోకి బస్సు ఎంత వస్తుంది, ఎలా వస్తుందిరా? బస్ స్టాండ్ కొండల్లో ఉందిరా. దేవుడు, నడిచి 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 నా కాళ్ళన్నీ నొప్పురా.
తోలు తీరింది యాదవకి.
ఏంటి ఈ పిచ్చోడు పూలు పీకుతున్నాడు ఏంటి? అసలు ఏం చేస్తున్నాడు వీడు? ఏమిరా?
ఉండు ఉండు ఉండు.
దీంట్లో ఉండే పాలు నీ చెవుల్లోకి వస్తే నీ చెవులు బాగా వినపడతాయి. వస్తానుండా.
వద్దురా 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 వద్దురా, చెవులు తప్పింది నాకు కాదురా, నీకురా ఎదవా.
ఏందో నీ మంచి కోసం వేస్తా అంటే ఏందో తిడతాండవు నాకు ఏందో.
అదేంట్రా నేను ఏది మాట్లాడినా నీకు ఒక రకంలో వినిపిస్తుంది ఏంట్రా?
అదే అదేలే, ఏం పేరు పెడతావు అనుకుంటున్నావు తమ్ముడు?
ఏంటి నేను పేరు పెట్టడం ఏంట్రా? నాకు చిన్నప్పుడే మా అమ్మ నాన్న ఎంతో ముద్దుగా చిట్టిబాబు అని పేరు పెట్టారా.
ఏంటి చింతకాయ వ్యాపారం చేసేవాడు నువ్వు? సరే సర్లే, చింతపండు ఎంత ఉంది కేజీ?
No, no. No, no.
నేను చింతకాయల వ్యాపారం చేయడం ఏంట్రా? నేను సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తాను రా బెంగళూరులో.
అబ్బాబ్బాబ్బాబ్బా, బొంగులూరులో బొగ్గుల వ్యాపారం కూడా చేస్తావు నువ్వు. అట్లే వెదురు బొంగుల వ్యాపారం కూడా చేసి కొట్టి చూడైపోతావు. జీవితంలో బాగుంటావు తమ్ముడు, జీవితంలో బాగా పైకి వస్తావు తమ్ముడు నువ్వు.
No, no.
Keep top, keep top.
డేయ్ నేను ఇప్పుడు కూడా బాగానే ఉన్నాను రా.
అదే అదేలే, పొట్టిగా ఉన్నావులే నువ్వు, తెలుస్తాందిలే.
ఇక నా వల్ల కాదురా, నిన్ను ఎలాగో అలాగో వదులుకోవాలిరా.
వెళ్దాం వెళ్దాంలే తమ్ముడు, బాధపడ తిరుపతి పోదాంలే.
No, no.
తిరుపతికా? తిరుపతికి ఎందుకురా? తిరుపతి ఎక్కడో ఒక 400 కిలోమీటర్ల దూరం ఉందిరా. తిరుపతికి ఎందుకురా నాయనా? నేను వెళ్ళాల్సింది మా ఊరికి రా.
సరే సరే తమ్ముడు, ఏమో తిన్నావు లేదా? చాలా టైం అవుతాం తమ్ముడు.
దీనమ్మ జీవితం. నేను పొద్దున్నే లేచి ఎవరి ముఖం చూసాను వచ్చానన్నా, నా ముఖానికి నా దరిద్రానికి నేను దారి తప్పి వీని కళ్ళెదుటే రావాలా?
దా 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 ద్రాక్ష పండ్లా ఇక్కడ ఆడ దొరకలే, ఈ కొండలో ద్రాక్ష పండ్లు దొరకలే, రోడ్లోకి పోతే దొరుకుతాయి అక్కడ.
నేను దారి అడుగుతుంటే నువ్వు ద్రాక్ష తోటలకి దారి చెప్తున్నావేంట్రా?
సరే సరే తమ్ముడు, ఏమో తిన్నావు లేదా? చాలా టైం అవుతాం తమ్ముడు.
ఇంతసేపు నీతో కలిసి మాట్లాడినందుకే నా బుద్ధి తక్కువ, ఇంకా నీతో కలిసి తినాలా? నా వల్ల కాదు.
ఏం జరిగితే అది జరిగిందిలే, ఎంతసేపు అయింది వచ్చి.
No, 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 no.
ఏ, చి, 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 చి.
నా వల్ల కాదురా స్వామి.
చి, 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 చి. ఇలా నా మీద పడుతున్నావు, కంపు కొడుతున్నావు, తీరా ఎవరు. చి, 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 చి. పోన్లే, ఆడే పడుకొని ఎక్కడి నుంచి వచ్చినాడో పోతాడు వాడే. చి, చి, వాసన కొడతాడు.
<laughs> No, no.